Audio Jungle. Audio Jungle.
పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారి నాయకత్వంలో మనం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రమాణ స్వీకారం నరేంద్ర మోడీ గారు చేయబోతున్నారో ఆ సందర్భంగా మేము విజయోత్సవ సంబరాలు ఇక్కడ జరుపుకోవడానికి ఇచ్చేసాము. అయితే మనం ఈ అందరు చెప్తున్నట్టు ఈసారి కూడా ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోడీ గారు విజయవంతంగా గెలిచి ఈ ఐదు సంవత్సరాలు కూడా మన భారతదేశంలో మంచి అభివృద్ధి పథకంలో నడిపిస్తారని నమ్మకం మాకు ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే ఓటర్ మహాశయులు అందరికీ మా భైంసా తరపు శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి. ఈరోజు భైంసా పట్టణంలోని ప్రాంతీయ ఆసుపత్రి ముందర అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరు- జరుపుకోవడం జరుగుతుంది. సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు పద్దెనిమిదవ లోక్సభ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చే- చేయడం జరుగుతుంది. బ- ఒక- ఒకప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీని ఎలా ఎద్దేవా చేసిందంటే, దేశం మొత్తం పోటీ చేసి కూడా రెండు సీట్లు కాపాడుకోలేని బీజేపీ పార్టీ మమ్మల్ని కూడా సలహా ఇస్తుంది అని ఎద్దేవా చేశారు. అప్పుడు అప్పటి మన కమల దళపతి అయినటువంటి వాజ్పేయి వారు ఒక సూపర్ పంచ్ ఇచ్చారు. అది ఏంటంటే, సూ- సూర్యుడు అస్తమిస్తాడు, ఆ, కమలం వికసిస్తుంది. ఈ రోజు బీజేపీ పార్టీ ఆ, అట్టడుగున ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు దేశం మొత్తం కాషాయంతో వి- వికసిల్లుతుంది అని చెప్పి ఆయన చెప్పడమే కాదు, అలా చెప్పినట్టు జరిగింది కూడా. అప్పుడు ఆ పంచ్ ఇచ్చినప్పుడు బీజేపీ కార్యకర్తలకు ఇలా రోమాలు నిక్కబడి చూ- చూ- కొని చూసినాయి. ఆ రో ఆ రోజు ఆయన అదే విధంగా ఏ విధంగా చెప్పాడంటే, ఇంకా ఈ రో ఏదో ఒక రోజు బీజేపీ పార్టీ దేశమంతా వికసిస్తుంది అన్నదానికి ఆ రోజు జరగబోయే అదే దీనికి నేను ఈ రోజే ఈ సభాముఖంగా శుభాకాంక్షలు చెప్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా చెప్పడమే కాదు, అదే విధంగా ఈ దేశంలో ఆ- ఆ- ఈ రోజు ఆ స్థాయి కూడా వచ్చింది. ఒకప్పుడు బీజేపీ బీజేపీ పార్టీకి ఏ, పునాది అయినటువంటి వాజ్పేయి గారు ఆ, వాజ్పేయి గారు పునాది వేస్తే ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఆ పార్టీని ఒక లెవెల్ గా తీసుకెళ్తున్నారు. అదే విధంగా చూస్తుంటే ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ గారు దేశంలో డెబ్బై సంవత్సరాలు చేసి చేసి కూడా ఒక జెండాని నిర్మూలించుకోలేకపోయింది. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పది సంవత్సరంలోనే భూమి మీదనే కాదు, చంద్రమండలంలో కూడా మన భారతదేశ త్రివ త్రివర్ణ పతాకం ఎగరవేయడం జరిగింది. ఏ- ఏదైతే వీధి కుక్కలు గుంపులుగా వచ్చి అడవిలో ఉన్న సింహాన్ని ఓడిస్తాయనుకుంటారు కవి అనేది మూ- మూర్ఖత్వం. అదే విధంగా దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు అన్ని నరేంద్ర నరేంద్ర మోడీ గారిని ఓడిద్దామని కంకణం కట్టుకున్నాయి. అయినా కూడా సాధ్యం కాలేదు. నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకే కాదు, బీజేపీలో ఉన్న కార్యకర్తలు ఉన్నంత వరకు ఈ బీజేపీ పార్టీ జెండా తీయడం ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదని చెప్పి ఈ సభాముఖంగా చెప్పడం జరిగింది. భారత్!